యో మామ, ఈ లోకంలో ఎటువంటి స్వార్థం లేకుండా స్వచ్ఛమైన మనసుతో తమ కంటే ఎక్కువగా ప్రేమించేది, కేర్ చేసేది, సెక్యూర్ చేసేది ఒక్క తల్లిదండ్రులు మాత్రమే. ఇక చిన్నపిల్లల విషయం అయితే మరింత ఎక్కువ ప్రేమ, మమకారం కలిగి ఉంటారు. అలాంటి మీ చిన్ని చిట్టి కుట్టి పిల్లల కోసం అన్ని మంచి క్వాలిటీ బ్రాండ్ ప్రొడక్ట్స్ దొరికే ఏకైక షాపు మన మదనపల్లి కదిరి రోడ్డు క్రోమాకి కొద్ది దూరంలోనే ఉంది మామ. దీని పేరు మీ అండ్ మామ్స్. ప్రస్తుతం మన మీ అండ్ మామ్స్ షాపులో సెలెక్టెడ్ ఐటమ్స్ పైన 30% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. మీ చిన్ని చిన్ని బేబీస్ కి కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ కోసం మదనపల్లి అంతా 10 షాపులు తిరిగి అలిసిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన మీ అండ్ మామ్స్ లోని అన్ని రకాల items, lots of varieties, different different colours, different different models లో లభిస్తున్నాయి. ఏమేమి దొరుకుతా ఉన్నాయో ఒక్కసారి మీ కళ్ళతో మీరే చూడండి. న్యూ బోర్న్ బేబీస్ నుంచి 3 ఇయర్స్ పిల్లల వరకు అన్ని రకాల డ్రెస్సులు, ఉయ్యాలలు, travel trolleys, toys, cycles, baby products, cosmetics, footwear, premium quality and branded products లభిస్తున్నాయి. యో మామ, మన కోసం ఏదన్నా కొనాలంటే అంతగా ఆలోచించము, కానీ పిల్లల కోసం ఏదైనా కొనాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాము. అందుకోసమే ఈ షాపులో ఎటువంటి లోకల్ ప్రొడక్ట్స్ లేకుండా అన్ని మంచి క్వాలిటీ అండ్ బ్రాండ్ ప్రొడక్ట్స్ మాత్రమే పెట్టినారు. కేవలం మీ పిల్లలకే కాకుండా ఎవరైనా న్యూ బోర్న్ బేబీకైనా, బర్త్డేకైనా, పార్టీకైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మంచి మంచి గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఇందులో లభిస్తున్నాయి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి.